చే తలపగూడని జయములు చేసే రాజు నియంతున నిక్కమంచు సభ అందరకున్ విశదంబు చేసే నీ కంఠ సము ఔరా పలుకుబడి కందువ చందము లేకయున్న నీవు ఇంతరపాటు చెందుటకు హేతువు చెప్పుము సూతనందనా.
ద్రోణాత్మజ, న్యాయపక్షపాతులకు ప్రభుచితానుసరణ మనావశ్యకమని కదా ఇప్పుడు గడిచింది.
అవును.
కానీ ఇది గాంగేయాదులలో ప్రయోగింప తగనిది. ఏమంటివేని? అభిజాతత్వము కల్గుతాన సతి అంటై ఉండగా దుర్మదారబడి కొల్లునకు ఈటి తెచ్చి గది వస్త్రం బొల్వగా దాసివి ఈ సభలో ఎందు వశంప మనసు తొడ ఆస్వాదింపగ చూసి రాజభయం పొందిగ ద్రావి రేణికిది దుష్కార్యం బనంజాలి రే. ఆ ఆ ఆ
ఓయి వికర్ణ, అది ఒక గొప్ప కార్యమని సుయోధనాథం ప్రశంసించిరా.
అవును.
నీవు నాలుగు ధర్మవాక్యములు నాడు నుడివనద్దనే వీరికన్నా పెద్ద వైద్యుగా దానికంతకు ప్రథమ కారణము నీ తండ్రియే కదా. మోహితులు కన్నుగా సాహస కృత్యములు చేయు సమయంబున నిర్వాహకములగునే వలదని బాహిరముగా చేయు ధర్మవచనములందు. ఆ ఆ ఆ కావున తులువలనరించి దుష్ట చేస్తా నివారింప పూనుట కంటే పెద్దలకు ఊరకుంటే పరమధర్మము. అచ్చుక్కటై పుణ్యపాపై ఇహైవ ఫలముచ్చితే అని శాస్త్రములు వాకొనుచున్నవి. ఈ సుయోధనుండు సకుటుంబముగా నశించు ఉపాయము ఒక్క అంగరాజుంకుందక్క తక్కిన వారికి తెలియదు. లేదేని అచ్చియమాన్పి కౌరవుల కాతుతలంపున సంధి చేయగా మచ్చిక నేగుదెంచి హరి మంచియో చెడ్డయో చెప్పుచుండగా అచ్చపు రాజభక్తి గలదంతయు వెల్లడి చేయు భంగి ఈ మచ్చరి ఈ మచ్చరి సూతపుత్రుడు అభిమానము చే కలహింపనేటికి.
సూతుడనో సూతసుతుండనో ఎవడో గొడవ ఈ తప్పునకేమి లేరా. జాతము దైవాధీనము ఖ్యాతంబగు పౌరుషంబు మదాయత్తంబగు. సూతుడరా, నిరభిమాన బ్రాహ్మణ కుల సార్వభౌమ లక్షణ మాత్ర పరిజ్ఞాత ధనుర్వేద ద్వారా ఆచార్య పుత్ర కరణము చేయవచ్చిదని కంది ముకుందుని మాట చొప్పున బెదరి సుయోధనుండు తన వీరము తీరము పాలు చేసిన బెదరక సూతనందనుడు వేదురుగాడు చతుస్సముద్రము సదరము కొట్టు ఈ పడవి శాస్త్రవ శూన్యము చేయకుండగను.
ఓరి అలీక వాచాల, ఓరి అలీక వాచాల రాధానందన, ఇంకెన్ని నాళ్ళు ఇంకెన్ని నాళ్ళు బేరములు పలికెదవురా? విలయాంభోదాంభుదారా విసరము వలె ఉర్వి వియల్ మధ్య భాగంబులు నింటన్ వేలు బాణంబులున్ వదలు నిల్వూని గాండీవి. కర్ణ నిలు నిలు నిలుమారి పారుబోత నిలు నిలు మనుచు నిన్ను వెన్నాదం చూడన్ గల కాలం వేగుదెంచే గర్వము వలదు గర్వము వలదు ఉగ్రంపు యుద్ధంపు నందు. ఆ
తండ్రి గురునందన, మనమందరము కార్యాధ్యాయి వచ్చిన వాసుదేవుని ఆవలకు పంపు యోజ యోచింపవలయును కదా. మీకు యథారుణ పరస్పర కలహములేలా? రాధేయ, నీవిక సమాధేయ వాక్యములకై ప్రయత్నింపుము. పెద్దవాడనని అయినా మీరెల్లరూ నా విన్నపము చెల్లింపుడు. ఆ మా సుయోధనుడు ఎక్కడా? నాయనా దగ్గరికి రమ్ము.
ఇతడేమేమో కొరగాని పలుకులు ఉపదేశించును, కానీ విందము. తండ్రి, తండ్రి,
కుమారా, ఇంద్రియ దుర్బలంబు ఇంద్రియ దుర్బలంబు వదరాధగమంచి బలంబు వంచి ఇష్టం త్రిగుణంబు విచారము చేయుము. కంటివాడు మత్స్య గృహనేంద్ర మందిరము చేరుము గుమ్మని జరిగి రూపమే. కావున అయ్యన కుమారుడు నిరాకరింపక.